మేషరాశి వారు జన్మతః అగ్నితత్వానికి చెందినవారు. వీరి రక్తంలోనే ధైర్యం, ముందడుగు, పోరాట స్వభావం కలిసిపోయి ఉంటుంది. ఏ పని వచ్చినా ముందు నేనే ఉండాలి అనే ఆలోచనతో దూసుకుపోయే లక్షణం వీరిలో ఎక్కువ. ఇదే వీరి గొప్ప బలం. అదే సమయంలో కష్టాలకు కారణమయ్యే మూలం కూడా. మేషరాశి వారు ఎక్కువగా ఆలోచించకుండా వెంటనే నిర్ణయాలు తీసుకుంటారు. ఆ క్షణంలో అది సరైనదే అనిపిస్తుంది. కానీ కాలక్రమంలో ఆ నిర్ణయమే సమస్యలుగా మారుతుంది. అందుకే వీరి జీవితంలో కష్టాలు ఎందుకు వస్తాయి అంటే అదృష్టం లేక కాదు, దేవుడు శిక్షించడానికి కాదు, వీరి ఆవేశమే ప్రధాన కారణం. మేషరాశి వారు నిజాయితీగా ఉంటారు. ముఖం మీదే నిజం చెప్తారు. కానీ అదే నిజం ఎదుటి వారికి గాయం చేస్తుంది. ఈ కారణంగా సంబంధాల్లో విభేదాలు, శత్రుత్వాలు, దూరాలు ఏర్పడతాయి. నేను తప్పు చెప్పలేదు కదా అని మీరు అనుకుంటారు. కానీ చెప్పిన విధానం వల్ల కష్టాలు వస్తాయి. ఉద్యోగమైనా, వ్యాపారమైనా, కుటుంబమైనా మాటల వల్లే ఎక్కువ సమస్యలు ఎదురవుతాయి. పైగా వీరు ఎవరి ఆధీనంలో ఉండటం ఇష్టపడరు. ఆదేశాలు ఇవ్వటానికే అలవాటు. కానీ ప్రతి చోట నాయకత్వం దక్కదు. అక్కడే అహంకారం, నిరాశ, కోపం పెరిగి జీవితం కఠినంగా మారుతుంది. ఆర్థికంగా చూస్తే మేషరాశి వారికి డబ్బు వస్తుంది, కానీ నిలవదు. కారణం ఖర్చు చేసే స్వభావం. భావోద్వేగంతో నిర్ణయాలు తీసుకొని డబ్బు ఖర్చు చేస్తారు. ఒకరికి సహాయం చేయాలి అన్న ఆలోచించకుండా ఇస్తారు. తర్వాత అవసరం వచ్చినప్పుడు చేతిలో ఏమీ ఉండదు. అప్పుడే కష్టాలు మొదలవుతాయి. నేను ఇంత కష్టపడినా ఎందుకు ఇబ్బందులు వస్తున్నాయి అని ఆ దేవుణ్ణి ప్రశ్నించే స్థితికి వస్తారు. కానీ ఆ కష్టాల వెనక ఉన్న కారణం తమ స్వభావమే అని గ్రహిస్తారు. మేషరాశి వారు ఎదుర్కొనే ఆపదల్లో ప్రధానంగా నమ్మకం ద్రోహం ఉంటుంది. వీరు త్వరగా నమ్మేస్తారు. ఎవరు మంచిగా మాట్లాడినా మనసు ఇచ్చేస్తారు. ఆ వ్యక్తి నిజస్వరూపం బయటపడ పడేసరికి నష్టం జరిగిపోతుంది. ప్రేమ విషయంలో కూడా ఇదే. హృదయపూర్వకంగా ప్రేమిస్తారు. కానీ అదే ప్రేమ జీవితాన్ని గాయపరుస్తుంది. విడాకులు, విడిపోయే పరిస్థితులు, మానసిక వేదన మేషరాశి వారికి ఎక్కువగా కనిపిస్తాయి. ఎందుకంటే వీరు ప్రేమలో కూడా ఆధిపత్యం చూపించాలనుకుంటారు. అది ఎదుటి వారికి ఊపిరి ఆడనివ్వదు. ఆరోగ్యం పరంగా చూస్తే మేషరాశి వారికి తల రక్తపోటు, నిద్రలేమి, కోపంతో వచ్చే సమస్యలు ఎదురవుతాయి. ఆలోచనలు ఎక్కువ, విశ్రాంతి తక్కువ. శరీరం అలసిపోయినా మనసు ఆగదు. ఇది దీర్ఘకాలంలో పెద్ద సమస్యకు దారితీస్తుంది. ప్రమాదాలు కూడా వీరికి దగ్గరగా ఉంటాయి. తొందరపాటు, నిర్లక్ష్యం వల్ల గాయాలు, ప్రమాదాలు సంభవించే అవకాశాలు ఎక్కువ. అయితే మేషరాశి వారు ఈ కష్టాలను ఎలా అధిగమించగలరు అంటే మొదటగా తమ స్వభావాన్ని అర్థం చేసుకోవాలి. ఆవేశాన్ని నియంత్రించగలిగితే సగం సమస్యలు తీరినట్టే. నిర్ణయం తీసుకునే ముందు ఒక్క నిమిషం ఆగి ఆలోచించడం అలవాటు చేసుకోవాలి. మాట చెప్పే ముందు ఇది అవసరమా అని అడగాలి.
ఇది సాధనతో మాత్రమే సాధ్యం. మేషరాశి వారు రోజు ఉదయం సూర్యుడిని ధ్యానించడం, శ్వాసపై దృష్టి పెట్టే సాధన చేయటం వీరికి చాలా మంచిది. కష్టాలు వచ్చినప్పుడు మేషరాశి వారు మీరు పారిపోవద్దు. ఎందుకంటే వీరిలో ఉన్న ధైర్యం ఏ సమస్యనైనా ఎదుర్కొనే శక్తిని ఇస్తుంది. కానీ ఆ ధైర్యాన్ని కోపంగా కాకుండా సహజంగా మార్చాలి. ఓర్పు నేర్చుకుంటే మేషరాశి వారి జీవితమే మారిపోతుంది. శత్రువులను కూడా మిత్రులుగా మారే అవకాశం ఉంటుంది. డబ్బు విషయంలో ముందస్తు ప్రణాళిక అవసరం. మీరు డబ్బులను ఎంతో కొంత సేవింగ్ చేసుకోవడం చాలా అవసరం. అప్పులు పెట్టుకొని గొప్పగా కనిపించాలనే ఆలోచన వదిలేయాలి. ఆధ్యాత్మికంగా చూస్తే మేషరాశి వారు హనుమంతుడి అనుగ్రహానికి దగ్గరగా ఉన్నారు. ప్రతి మంగళవారం హనుమాన్ చాలీసా చదవటం, ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం, కోపం వచ్చినప్పుడు నామస్మరణ చేయటం చాలా ఉపశమనాన్ని ఇస్తుంది. ఇవి మూఢనమ్మకాలు కాదు, మనసు నియంత్రించే సాధనలు. మనసు మారితే జీవితమే మారిపోతుంది. మేషరాశి వారి జీవితంలో కష్టాలు రావడం శాపం కాదు, శిక్ష కూడా కాదు. అది దేవుడిచ్చిన శిక్షణ. ఆ కష్టాల ద్వారానే వీరు నాయకులుగా, విజేతలుగా మారాలి. తమలోని ఆవేశాన్ని అదుపులో పెట్టుకొని సహనాన్ని ఆయుధంగా చేసుకుంటే మేషరాశి వారు సాధించలేనిది అంటూ ఏమీ ఉండదు. పడిపోయిన ప్రతిసారి లేచి నిలబడే శక్తి వీరిలో ఉంటుంది. ఆ శక్తిని గుర్తించి సరైన దారిలో ఉపయోగించుకున్న రోజే మేషరాశి వారి నిజమైన విజయం మొదలవుతుంది. ఇలాంటి మేషరాశి వారి జీవితంలోకి ఎం అక్షరం గల వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు. ఇది సాధారణ పరిచయం కూడా కాదు. ఈ ఎం అక్షరం వెనక ఒక కర్మబంధం, ఒక విధి సంకేతం తప్పకుండా ఉంటుంది. ఎందుకంటే మేషరాశి వారు అగ్నితత్వం, వేగం, ఆవేశం, ముందడుగు అనే లక్షణాలతో ఉంటే, ఎం అక్షరం గల వ్యక్తులు సాధారణంగా మనసు లోతుగా ఆలోచించేవారు. మాటల్లో మెలకువ, పనుల్లో చాకచక్యం, కొంత రహస్య స్వభావంతో ఉంటారు. ఈ రెండు స్వభావాలు కలిసినప్పుడు జీవితం పూర్తిగా మారే అవకాశం ఉంటుంది. మేషరాశి వారి జీవితంలోకి ఎం అక్షరం గల వ్యక్తి వచ్చిన మొదటి దశలో ఆకర్షణ చాలా బలంగా ఉంటుంది. ఈ వ్యక్తి మాటలు, ఆలోచనలు, నడవడి మేషరాశి వారిని బాగా ఆకట్టుకుంటాయి. నన్ను అర్థం చేసుకునే వ్యక్తి వచ్చాడు అనే భావన మేషరాశి వారి మనసులో బలంగా ఏర్పడుతుంది. ప్రేమ అయినా, స్నేహమైన, ఉద్యోగ సంబంధమైన ఈ బంధం చాలా త్వరగా దగ్గరవుతుంది. కానీ ఇక్కడే జాగ్రత్త అవసరం. ఎం అక్షరం గల వ్యక్తి సాధారణంగా నియంత్రణ కోరుకునే స్వభావం కలిగి ఉంటారు. బయటకు నెమ్మదిగా కనిపించిన లోపల తమ మాటల మాటలే నెగ్గాలి అనే కోరిక బలంగా ఉంటుంది. మేషరాశి వారు కూడా ఆధిపత్యం కోరుకునేవారు కావడంతో మొదట బాగానే నడిచిన బంధం క్రమంగా శక్తి పోరాటంగా మారే ప్రమాదం ఉంది. ఎవరు పైచేయి సాధిస్తారు అన్న అహంకార పోటీ మొదలైతే అదే సమయంలో అదృష్టంగా వచ్చిన బంధం భారంగా మారుతుంది. ఒకవేళ ఈ ఎం అక్షరం గల వ్యక్తి మేషరాశి వారి జీవితంలో సానుకూలంగా నిలబడితే వీరి జీవితం గణనీయంగా మెరుగుపడుతుంది. ముఖ్యంగా ఆర్థికంగా, కెరీర్ పరంగా మంచి మార్పులు వస్తాయి. ఎం అక్షరం గల వ్యక్తి సాధారణంగా ప్లానింగ్లో బలంగా ఉంటారు. మేషరాశి వారి తొందరపాటు నిర్ణయాలకు ఇది బ్రేక్లా పనిచేస్తుంది. ఇది ఇప్పుడే చెయ్యాలా, కొంచెం ఆగితే బాగుంటుందా అనే ఆలోచనలు మేషరాశి వారి మనసులో నాటగలిగితే ఈ బంధం అదృష్టంగా మారుతుంది. కానీ అదే సమయంలో ఒక ప్రమాదం కూడా ఉంది. మేషరాశి వారు ఈ ఎం అక్షరం గల వ్యక్తిపై పూర్తిగా ఆధారపడితే తమ స్వతంత్రాలను కోల్పోయే అవకాశం ఉంటుంది. ఎం అక్షరం గల వ్యక్తి నెమ్మదిగా నిర్ణయాలు తీసుకునేవారు కావడంతో మేషరాశి వారి వేగం తగ్గిపోతుంది. దాంతో అవకాశాలు చేజారినట్టు అనిపించవచ్చు. ఇప్పుడు నిరాశ, కోపం పెరిగి ఈ బంధం పట్ల వ్యతిరేకత భావన ఏర్పడుతుంది. ప్రేమ లేదా దాంపత్య జీవితంలో చూస్తే ఎం అక్షరం గల వ్యక్తి మేషరాశి వారికి అదృష్టమా అంటే అవును, కానీ షరతులతో కూడిన అదృష్టం. ఈ వ్యక్తి నిజాయితీగా ఉంటే మేషరాశి వారి జీవితాన్ని స్థిరంగా, భద్రంగా మారుస్తారు. కానీ మాటల్లో తీపి చూపించి లోపల వేరే ఉద్దేశాలు ఉంటే మేషరాశి వారి జీవితంలో పెద్ద మానసిక గాయం మిగిలిపోతుంది. ఎందుకంటే మేషరాశి వారు హృదయం పెట్టి నమ్ముతారు. ఒకసారి నమ్మకం దెబ్బతింటే తిరిగి నిలబెట్టడానికి చాలా కాలం పడుతుంది. పేరుతో సంబంధించి ప్రత్యేకంగా జాగ్రత్తలు అవసరం. ఎం అక్షరం గల వ్యక్తుల పేర్లు ఎక్కువగా మోహన్, మనోజ్, మహేష్, మణి, మాధవి, మమత, మేఘ, మీనా వంటి పేర్లైతే మొదట ఆ పేరు పలికినప్పుడు మీ మనసులో కలిగే భావనను గమనించాలి. ప్రశాంతత వస్తే శుభసూచకం. అసహనం, అనవసరమైన ఆందోళన కలిగితే ఆ బంధంలో లోపల ఏదో అసంతులనం ఉందని అర్థం. మేషరాశి వారి అంతర్గత భావం చాలా బలంగా ఉంటుంది. దాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. ఎం అక్షరం గల వ్యక్తితో మేషరాశి వారు ముఖ్యంగా తీసుకోవలసిన జాగ్రత్త, మాటల విషయంలో కోపంతో మాట్లాడితే ఈ వ్యక్తి పూర్తిగా మౌనంగా మారిపోతారు. ఆ మౌనం మేషరాశి వారికి మరింత కోపాన్ని తెప్పిస్తుంది. అదే బంధాన్ని చెడగొడుతుంది. కాబట్టి ఈ బంధం నిలవాలంటే మేషరాశి వారు మాటల్లో సంయమనం పాటించాలి. అలాగే డబ్బు విషయంలో పూర్తిగా నమ్మకం పెట్టి బాధ్యత అప్పగించకూడదు. స్పష్టత, లెక్కలు అవసరం. ఆధ్యాత్మికంగా చూస్తే మేషరాశి వారి జీవితంలోకి ఎం అక్షరం గల వ్యక్తి రావడం ఒక పరీక్ష. ఈ పరీక్షలో గెలిస్తే జీవితం స్థిరత్వం వైపు వెళ్తుంది.
ఓడితే మానసికంగా బలహీనత పెరుగుతుంది. ప్రతి మంగళవారం హనుమంతుడికి దీపం వెలిగించడం, ఎం అక్షరం గల వ్యక్తితో సంబంధం విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా దేవుని నామస్మరణ చేయటం చాలా మంచిది. మేషరాశి వారి జీవితంలోకి ఎం అక్షరం గల వ్యక్తి రావడం పూర్తిగా అదృష్టమా లేదా పూర్తిగా అపశకునమా కాదు. అది ఒక మలుపు. ఆ మలుపు మీ జీవితాన్ని పైకి తీసుకువెళ్ళేలా, లోతుకు నెట్టేలా అన్నది మీ ఓర్పు, మీ అవగాహన, మీ నియంత్రణ మీద ఆధారపడి ఉంటుంది. ఆవేశాన్ని తగ్గించి మనసుతో కాకుండా బుద్ధితో ఈ బంధాన్ని నడిపిస్తే ఎం అక్షరం గల వ్యక్తి మేషరాశి వారి జీవితంలో ఒక ఆశీర్వాదంగా మారుతుంది. మేషరాశి వారి జీవితం ఒక అగ్ని పరీక్ష లాంటిది. మీరు ఎదుర్కొనే కష్టాలు బలహీనత వల్ల రావు, అతిశక్తి వల్లే వస్తాయి. ఆవేశం, తొందర, నిజాయితీ, ధైర్యం ఇవే వీరి ఆయుధాలు. ఇవే కొన్నిసార్లు శత్రువులుగా మారుతాయి. దేవుడు మేషరాశి వారికి సగటు జీవితం ఇవ్వలేదు. పడిపోవడం, లేవడం, మళ్ళీ ముందుకు దూసుకువెళ్లడం ఇదే వీరి విధి మార్గం. అందుకే వీరి జీవితంలో అడ్డంకులు వచ్చినా పూర్తిగా కూలిపోయే పరిస్థితి అరుదు. ప్రతిసారి ఏదో ఒక శక్తి వీరిని మళ్ళీ నిలబెడుతుంది. ఇలాంటి మేషరాశి వారి జీవితంలోకి ఎం అక్షరం గల వ్యక్తి రావడం ఒక కీలక మలుపు. ఈ వ్యక్తి ద్వారా మేషరాశి వారి జీవితంలో స్థిరతత్వం రావచ్చు లేదా అంతర్గత కలత పెరగవచ్చు. ఎం అక్షరం గల వ్యక్తి మేషరాశి వారికి వేగాన్ని నియంత్రించగలిగితే ఈ బంధం ఆశీర్వాదంగా మారుతుంది. కానీ అదే వ్యక్తి ఆధిపత్యం చూపిస్తే లేదా మాటలతో గందరగోళం సృష్టిస్తే మేషరాశి వారు మనసు పూర్తిగా చెదిరిపోతుంది. ఇక్కడ ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎం అక్షరం అదృష్టం కూడా, పరీక్ష కూడా. ఈ పరీక్షలో ఓర్పు, సంయమనం చూపించిన మేషరాశి వారు జీవితంలో ఒక మెట్టు పైకి వెళ్తారు. ఆవేశంతో నిర్ణయాలు తీసుకుంటే అదే అక్షరం బాధగా మారుతుంది. ఇక నరఘోష లేదా దృష్టి ప్రభావం విషయానికి వస్తే మేషరాశి వారు దీనికి చాలా సున్నితంగా స్పందించేవారు. వీరు ఎదుగుతున్నప్పుడు, విజయం పొందుతున్నప్పుడు, ధైర్యంగా ముందుకు వెళ్తున్నప్పుడు చుట్టూ ఉన్నవారి అసూయ చూపు వీరిపై ఎక్కువగా పడుతుంది. ముఖ్యంగా డబ్బు రావడం మొదలైనప్పుడు, పేరు పెరిగినప్పుడు లేదా ప్రేమలో సంతోషంగా ఉన్నప్పుడు ఒక్కసారిగా అడ్డంకులు రావడం, ఆరోగ్యం దెబ్బతినడం, మనసు అశాంతిగా మారడం జరిగితే అది నరఘోష ప్రభావంగా భావించాలి. దీన్ని నిర్లక్ష్యం చేస్తే చిన్న సమస్య పెద్దదవుతుంది. పరిహారంగా మేషరాశి వారు ప్రతి మంగళవారం తప్పకుండా స్నానం చేసి హనుమంతుణ్ణి స్మరించాలి. హనుమాన్ చాలీసా లేదా శ్రీరామ జయం అనే నామాన్ని కనీసం పదకొండు సార్లు చదవాలి. వీలైతే ఇంట్లో ఉప్పు, పసుపు కలిపిన నీటితో నేలను శుభ్రం చేయటం మంచిది. బయటికి వెళ్ళినప్పుడు నుదిటిపై చిన్న కుంకుమ బొట్టు పెట్టుకోవడం లేదా ఎరుపు రంగు దారం చేతికి కట్టుకోవడం మనసుకు ధైర్యం ఇస్తుంది. ఎవరి దగ్గరైనా ఎక్కువగా మీ సంతోషం, మీ ప్లాన్లు చెప్పకుండా కొంచెం మౌనం పాటించడం కూడా ఒక పరిహారమే. ఎందుకంటే మేషరాశి వారి మాటలే కొన్నిసార్లు నరఘోషను ఆహ్వానిస్తాయి. ఈ అన్ని విషయాలను కలిసి చూస్తే ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మేషరాశి వారి జీవితం బాధల కోసం కాదు, మార్పుల కోసం. కష్టాలు వచ్చాయంటే ఆగిపోవడానికి కాదు, మారడానికి సంకేతం. ఎం అక్షరం గల వ్యక్తి అయినా, నరఘోష ప్రభావమైనా ఇవన్నీ మేషరాశి వారికి ఇచ్చిన పరీక్షలు మాత్రమే. ఈ పరీక్షలో విజయం సాధించినప్పుడు వీరి జీవితం ఒక్కసారిగా పైకి లేచే శక్తి కలిగి ఉంటుంది. ఓర్పు, నియంత్రణ, ఆధ్యాత్మిక బలం ఇవే మేషరాశి వారి నిజమైన రక్షణ కవచం. మేషరాశి వారు పడిపోతారు కానీ విరగరు. కష్టాలు ఎదురవుతాయి కానీ ఓడిపోరు. దేవుడు వీరిని ఎప్పుడూ పరీక్షిస్తాడు కానీ వదిలేయడు. వీరు మీ స్వభావాన్ని అర్థం చేసుకొని సరైన దారిలో నడిస్తే మీ జీవితమే మీకు గర్వకారణంగా మారుతుంది. మేషరాశి వారు ఈ వీడియో చూశాక మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేయండి. మీ జీవితంలో ఇలాంటి అనుభవాలు ఎదురవుతున్న మేషరాశి స్నేహితులు, కుటుంబ సభ్యులు ఉంటే ఈ వీడియోని వాళ్ళతో తప్పకుండా షేర్ చేయండి. మీ యొక్క లైక్, ఒక్క షేర్ మా ఛానల్కు పెద్ద ప్రోత్సాహం అవుతుంది.